కార్తీక అమావాస్య ప్రదోషకాల వేళ 108 సాలగ్రామాలకు 108 జంటలతో పంచామృతాభిషేకం నంద్యాల జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా కార్తీక మాసం పురస్కరించుకొని చతుర్దశి అమావాస్య ప్రదోషకాల వేళ 19వ తేదీ సాయంత్రం 6 గంటలకు 108 సాలిగ్రామాలకు 108 జంటలతో పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతుందని బ్రాహ్మణ రాష్ట్ర కార్యదర్శి నగరడోని సుధీర్ పేర్కొన్నారు. సంజీవ్ నగర్లోని శ్రీ ఉమామహేశ్వర ఆశ్రమం నందు జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్యుల పరంపర శ్రీ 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 శంకరానంద గిరి స్వాముల వారిచే కాశీ నుండి తెచ్చినటువంటి శివలింగం మరియు పాలరాతి శివుని విగ్రహం ప్రతిష్ఠ జరిగినటువంటి ప్రదేశం, దేవతా వృక్షాలైనటువంటి ఉసిరి, బిల్వం, సెమి చెట్లతోటి అనేక మంది మునులు, సాధువులు, పీఠాధిపతులు సందర్శించి పూజలు, హోమాలు నిర్వహించి పుణ్య ప్రదేశంలోని నిర్వహించబోయే ఈ మహత్తర 108 శాలిగ్రామాలకు పంచామృత అభిషేకంలో భక్తులు దంపత సమేతంగా పాల్గొని హరిహరాదుల కృపా కటాక్షములు పొందగలరని అర్చకులు మామిళ్లపల్లి ప్రభాకర్ శర్మ మంత్రోచ్చరణతో నిర్వహించారు. ఈ అభిషేక కార్యక్రమానికి పూజా ద్రవ్యాలు కమిటీ వారే అందించెదరు. భక్తులు దంపత సమేతంగా సాంప్రదాయ దుస్తులతోటి చెంబులు, గ్లాసులు, పళ్ళాలు, ఉద్ధరిణి మాత్రమే వెంట తెచ్చుకోవాలని కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు పేరు నమోదు చేసుకోవడం కొరకు 9885749343, మరొక నెంబర్ 9505551528 ఈ నెంబర్కు ఫోన్ చేయాలని తెలిపారు.
ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ నెల 19/11/2025 సంవత్సరం బుధవారం సాయంత్రం 6 గంటలకు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అందరికీ కుల మతాలకు అతీతంగా 108 మంది జంటల చేత 108 శాలిగ్రామాలకు పంచామృతాభిషేకం చేయాలని చెప్పి అందరం కూడా మేము ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి తలిచాము. కనుక ఈ యొక్క కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొని ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ ఉమామహేశ్వర ఆశ్రమం సంజీవ్ నగర్లో ఉన్నటువంటి ఈ ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్నాం. కమిటీ వారు కూడా మాకు సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి 108 శాలిగ్రామాలను అందిస్తున్నటువంటి వ్యక్తి మా ప్రభాకర్ శర్మ గారు, మా వైస్ ప్రెసిడెంట్ మరియు అర్చకులు. ఆయన గత 25 సంవత్సరాల నుండి ఆ యొక్క శాలిగ్రామాలకు నిత్యం బ్రహ్మముహూర్తం నందు పూజలు చేసి నిర్వహించే అతను నెక్స్ట్ కార్యక్రమాలు ముందుకు వెళ్తూ ఉంటారు. ఆయన గతంలో మాకు తెలియజేశారు, ఏదన్నా ఒకరోజు ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేద్దామని. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఇటువంటి మంచి దైవ కార్యక్రమం నిర్వహించడం వల్ల యావన్ మంది ప్రజలకు అందరికీ కూడా మంచి చేకూరుతుందన్న ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించదలిచాము. కనుక అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క జంటలతో, మీ యొక్క దంపతులు సమేతంగా సంప్రదాయ దుస్తులతో ఆ రోజు సాయంత్రం 5 గంటలకంతా ఈ యొక్క ప్రాంగణంకి, అనగా మన ఉమామహేశ్వర ఆశ్రమంకు విచ్చేసిన ఎడల ఎంట్రన్స్లోనే మీకు పూజా ద్రవ్యాలన్నీ కూడా కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది ఫోన్స్ చేసి వారి యొక్క పేర్లను, గోత్రనామాలను కూడా ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కేవలం 108 శాలిగ్రామాలు మాత్రమే మేము పెట్టాలనుకున్నాం. కాబట్టి లాస్ట్ మినిట్లో వచ్చి మాకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా అందరూ ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. కనుక ముందుగానే మీ యొక్క పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ, ఈ యొక్క శాలిగ్రామాల్లో పాల్గొనడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క మహద్భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ హరిహరాదుల యొక్క ఆశీర్వాదం పొంది కార్తీక మాసం యొక్క చివరి రోజు అయినటువంటి అమావాస్య రోజున ఆ రోజు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్తీక మాసాన్ని మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో అందరం కూడా జరుపుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.